హాయ్ అండి అందరికీ. అయితే ఇది ఈరోజుటి బ్లాగ్ అండి. సాయంత్రం డిన్నర్కి అయితే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. దానికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించుకుని దాని మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసుకుని వేయించుకుంటున్నానండి. అయితే ఇంకో పక్కనేమో రైస్ కూడా అయిపోతుంది. అయితే కొబ్బరి రైస్ చేశానండి. కొబ్బరి పాలతోటి రైస్ని అయితే చేశాను. ఇంకా ఉల్లిపాయలు అయితే వేగినాయండి. ఇంకా దాంట్లో నాలుగు పచ్చిమిర్చీలను కూడా కట్ చేసి వేసుకున్నాను. అవి కూడా మంచిగా ఫ్రై అయిన దాకా వేయించుకోవాలి. అన్నం అయితే అయిపోయిందండి. అన్నాన్ని అయితే వీడియో చేయలేదు, దాన్ని అయితే ముందే రెడీ చేసేసుకున్నాను. బాస్మతి రైస్తోనే చేశాను. ఇంకా ఇక్కడైతే పక్కనైతే మళ్ళీ టమోటానైతే కట్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, టమోటాలను కూడా వేసేసుకున్నాను. అవి కూడా మగ్గిపోయినాయండి. ఇదిగో చూసారు కదా, రైస్ అయితే అయిపోయింది, చాలా దగ్గరకు వచ్చేసింది. ఇంకొంచెం అయితే రైస్ అయితే అయిపోయిందండి. దాని ప్రాసెస్ని అయితే నేను చూపించలేదు, ఇంకా అనుకోకుండా వీడియో చేయొద్దులే అనుకున్నాను, కానీ మళ్ళీ చేద్దామనిపించి కర్రీని అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, టమోటాలు కూడా వేగిపోతున్నాయి. అయితే ఇంకా రైస్ అయితే అవుతుంది కదా, వాటర్ అయితే కొంచెం తగ్గినట్టు ఉన్నాయి అని చెప్పి ఇంకొంచెం వాటర్ని అయితే నేను వేసుకుంటున్నాను రైస్లోకి. రైస్లో కొంచెం నెయ్యిని కూడా వేసుకున్నానండి. కొంచెం వెన్నపూస వేసుకున్నాను, కొంచెం అంత ఆయిల్ని కూడా వేసుకున్నాను. ఇంకానేమో కొత్తిమీరను కూడా వేసుకున్నానండి. పుదీనా అయితే లేదులే, పుదీనాను కూడా వేసుకు కొత్తిమీరను కూడా వేసుకున్నాను. నెయ్యి అయితే ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి, ఫ్రెష్ నెయ్యి, దాన్ని అయితే వేసేసుకున్నాను. ఇంకా వేసేసి మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఇప్పుడైతే ఇవి టమోటాలు కూడా మగ్గిపోయినాయి కదండి. ఇంకా వీటిల్లో అయితే చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. ముందుగానే చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవరు. ఇంకా దాన్ని అయితే ఇప్పుడే తీసి కర్రీలో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అదంతా ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవటం అనమాట. అయితే చికెన్ అయితే మార్నింగే తీసుకొచ్చారండి. ఇంకా దాన్ని నేను డ్యూటీకి వెళ్ళినాక తీసుకొచ్చారు మా మామయ్య గారు. అందుకని చెప్పి దాన్ని పిల్లలైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచారు. సాయంత్రం నేను డ్యూటీ నుంచి వచ్చినాక ఇంకా కర్రీని అయితే చేద్దామని చెప్పి దాన్ని క్లీన్ చేసేసుకుని, ఇంకా ఎటు చికెన్ ఉంది కదా, ఇంట్లో కొబ్బరికాయలు కూడా ఉన్నాయండి. ఇంకా కొబ్బరి రైస్ చేసి చికెన్ అయితే వండుదామని చెప్పి ఈ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ముందుగా అన్నం అయితే అయిపోయింది కదండి. ఇంకా కర్రీ కూడా అంతా మిక్స్ చేసేసుకుని ఒకసారి మూత అయితే పెట్టేసుకుని ఉడికించుకుంటున్నాను. చూసారు కదా, చాలా వరకు అయిపోవచ్చింది. అంతా మ్యాగ్నేట్ చేసుకున్నాను కదండి. ఆయిల్ వేసేసి ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా వేసి మగ్గనిచ్చేసి తర్వాత ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ మొత్తాన్ని దాంట్లో వేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ముందుగానే మసాలాని పేస్ట్ చేసి ఉంచుకున్నానండి. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, మిరియాలు కొంచెము, ఇంకా ఇంకానేమో కొంచెం అన్ని గసగసాలు వేసానండి. తర్వాత ఇంకా అవన్నీ మంచిగా ఫ్రై చేసేసి వీటిని అయితే ఆ మసాలాని కూడా వేసేసుకున్నానండి. చికెన్ మసాలాని కూడా కొంచెం వేసుకున్నాను. ఇంకా మొత్తాన్ని అయితే కలిపేసుకుంటున్నానండి. కలుపుకుని కొంచెం అన్ని వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. కొంచెం అన్ని వాటర్ను కూడా వేసుకుంటున్నానండి. నువ్వులు కూడా వేసానండి, మర్చిపోయాను. ఆ పేరు గబక్కన గుర్తులా గుర్తు రాలేదు నాకు. ఇందాక వేసిన పొడి మసాలాలో నువ్వులు కూడా వేసాను అన్నమాట. ఇంకా అన్నీ వేసేసి కొంచెం అన్ని వాటర్ వేసి దానికైతే మూత పెట్టేసానండి, అవుతా ఉండిద్ది కదా అని చెప్పి. ఇంకా ఈ లోపు అయితే ఇంకా వచ్చిన మిక్సీ గిన్నెల్ని వీటిని కూడా నేను పక్కన షింక్లో వాష్ చేసేసుకుంటున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గాను. అప్పటికే టైం అయితే ఎయిట్ థర్టీ అయిపోయిందండి. ఎప్పుడు సెవెన్కి మొదలేసుకున్నాను, గంటన్నర అయితే పట్టింది నాకు ఈ ప్రాసెస్ అంతా అవటానికి. చూసారు కదా, కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఒకసారి అయితే ఉప్పు అయితే టేస్ట్ చేసుకున్నాను, అన్నీ చక్కగా సరిపోయినాయి. కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నానండి. ముందుగానే కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కొత్తిమీరను కూడా వేసేసుకున్నాను. కర్రీ అయితే ఇంకా అయిపోయినట్టేను. స్టవ్ కూడా కొత్తిమీర వేసేసి ఇంకొకసారి అలా కలిపేసుకుని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమేనండి. ఇంకా తిన్న వీడియో ఇది ఏమీ పెట్టలేదండి. ఇదైతే ఫోన్ అయితే సపోర్ట్ చేయట్లేదు లాంగ్ వీడియోస్ పెడతానికి, అందుకనే సింపుల్గా అయితే ఒక ఫైవ్ మినిట్స్ వీడియోని అయితే షూట్ చేసామన్నమాట కర్రీ వరకేను. చూసారు కదా, కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. కొబ్బరి పాల అన్నంతో ఈ కర్రీ వేసుకున్న కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.